హాయ్ హలో మన నెల్లూరు. ఈరోజైతే మీకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను. ఆ ప్రాపర్టీ గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా ఉంటే మా ఛానల్ ద్వారా ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చండి. మీ ప్లాట్స్ ఎక్కడైనా అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని అయితే సంప్రదించవచ్చు. పైన నా నంబర్కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఈ ప్రాపర్టీ వచ్చి నెల్లూరు ముత్తుకూరు రోడ్లోని నారాయణ హాస్పిటల్ దగ్గరలో అయితే వస్తుందండి. తక్కువ బడ్జెట్లో ప్లాట్ కొనాలి అనుకున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అనే చెప్తానండి. ఇక్కడ కానీ కొనిపెట్టుకున్నారంటే ఫ్యూచర్లో అయితే మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి మీకు. అయితే ఈ ప్లాట్ దగ్గరలో లేఅవుట్లు అయితే చాలా ఉన్నాయండి. చుట్టుపక్కల అన్నీ కూడా లేఅవుట్లు ఉన్నాయి. ఫ్యూచర్లో డెవలప్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ లేఅవుట్కి పక్కన వచ్చి ఆల్రెడీ నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే వేశారండి. ఆ అప్రూవ్డ్ లేఅవుట్లో 1,10,000 1,20,000 అయితే పెట్టున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా గోడ, అదేనండి నుడా లేఅవుట్. దీనికి ఆనుకొని అయితే వస్తుందండి నేను చెప్పే ప్లాటు. ఈ లేఅవుట్లో ఒక 2-3 ప్లాట్లు అయితే ఉన్నాయి. తూర్పు ఫేసింగ్ ప్లాట్ ఉంది, ఉత్తరం ఫేసింగ్ ప్లాట్ ఉంది, అలాగే పడమర ఫేసింగ్ ప్లాట్ కూడా ఉందండి. ప్లాట్ యొక్క కొలతలు అయితే వెడల్పు వచ్చి 36 అయితే వస్తుందండి, పొడవు వచ్చి 50 వస్తుంది. 25 అంకణాల ప్లాట్లు అండి అవన్నీ కూడా. ఒక అంకణం వచ్చి 75,000 అండి. ఇంకా డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. రేటు కూడా చాలా తక్కువ అండి. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇక్కడ కాకుండా మీరు ఎక్కడైనా కొనాలన్నా అమ్మాలన్నా మాకైతే ఫోన్ చేయండి. మీరు కోరిన ఏరియాలో మీకైతే ప్రాపర్టీ అయితే ఇప్పిస్తామండి. మేమైతే మీకు రీజనబుల్ రేట్లకైతే అమ్మిస్తాం, కొనిస్తామండి. ఈ లేఅవుట్ అయితే DTCP approved layout అండి. లోన్ కూడా వస్తుంది దీనికి. సగం అమౌంట్ కట్టుకొని సగం అమౌంట్ అయితే లోన్ అయితే పెట్టుకోవచ్చండి. కాబట్టి తొందరగా కొనాలనుకున్న వాళ్ళు నా నంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.